హాయ్ అండి అందరికీ. నేను మా పుట్టింటికి వచ్చిన. మా జున్నుగాడు, జున్ను మా ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్. బీర చెట్లు చూపిస్తా, బీరకాయలు బీరకాయలు చూడండి ఫ్రెండ్స్, అంత పెద్దగా ఉన్నాయో. వర్షం వచ్చేటట్టుంది. హాయ్ అన్ హాయ్ హాయ్. ఏ లక్కీ. పూల చెట్లు చూపిస్తా, ఎన్ని ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మా ఇంటికాడ నందివర్ధన నందివర్ధన చెట్లు, తెల్ల మందారం తెల్ల మందారం, మల్లెపూలు.
అమ్మ జరగ జరుగు జరుగు.
జున్ను అబ్బా గిరింది అబ్బా. మరేడా అందుకని ఒక్కొక్కడేస్తా.
చెరుకు
ఏంటి ముట్టు చూడు.
ఇటు కింద కానీ చూపిద్దాం. ఇవేం పూలేవా? ఇటు సైడ్ గిట్రా గిట్రా గిటు. ఫ్రెండ్స్ మా మమ్మీ బీలి ఎత్తుంది.
ఫ్రెండ్స్
హాయ్ చెప్పే.
హాయ్.
హాయ్ హాయ్
మాట్లాడేది ఒకటి. జరుగు జరుగురా,
ఏం మాట్లాడాలి?
మాట్లాడు.
మాట్లాడు.
కొనపుడుకొచ్చిన కొనపుడుకొచ్చిన.
మాట్లాడే. మా మా బిడ్డకు సపోర్ట్ చేయండి అని చెప్పు.
హాయ్. మా బిడ్డకు సపోర్ట్ చేయుర్రి.
అమ్మ అయ్యమ్మ.
జరుగు, అవ్వ దగ్గరికి జరుగు.
హాయ్ ఫ్రెండ్స్. లడ్డు బాబా లడ్డు బాబా.
హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
మా అన్న కొడుకు లడ్డు.
ఏయ్ లడ్డు బాబా, ఓ లడ్డు బాబా.
ఎవరికి వస్తుంది?
ఇవేం పూలో చెప్పండి ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయండి.
బాబా తెచ్చుకోమనవా?
ఇవేం ఫ్లవర్స్?
రామ జున్ను కావాలి రా బాబు.